బ్రిటన్లో భారత సంతతికి చెందిన ఓ మహిళ దారుణ హత్యకు గురైన ఘటన వెలుగులోకి వచ్చింది. ఇరవై నాలుగేళ్ల హర్షిత బ్రెల్లా మృతదేహాన్ని తూర్పు లండన్ ప్రాంతంలో ఓ కారు డిక్కీలో పోలీసులు గుర్తించిన విషయం తెలిసిందే. ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఆమె భర్తే ఈ హత్యకు పాల్పడి ఉంటాడని అనుమానిస్తున్నారు. అతడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. భార్యను హత్య చేసిన అతడు ఆ దేశం విడిచి పారిపోయి ఉంటాడని భావిస్తున్నారు. ఈ కేసు విచారణలో అరవై మంది డిటెక్టివ్లు పనిచేస్తున్నారని, మృతురాలి భర్త పంకజ్ లాంబా చిత్రాన్ని కూడా విడుదల చేసినట్టు నార్థాంపన్ నార్థాం నార్థాంప్టన్ షైర్ పోలీసులు తెలిపారు. హర్షితను హత్య చేసిన అనంతరం మృతదేహాన్ని నార్థాంప్టన్ షైర్ నుంచి ఇల్ఫోర్డ్కు కారులో ఆమె భర్త తరలించాడు. అతడు ఇప్పుడు దేశం విడిచి పారిపోయినట్టు తెలుస్తోంది. అరవై మందికి పైగా డిటెక్టివ్లు ఈ కేసు విచారణలో పాల్గొని ఆ మార్గంలో ఉన్న అన్ని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని స్థానికులను కోరుతున్నామని పోలీసులు ఒక ప్రకటనలో తెలియజేశారు. హర్షిత కనిపించడం లేదని ఆమె సన్నిహితుల నుంచి బుధవారం తనకు ఫోన్ కాల్ వచ్చిందని, వెంటనే మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టు పోలీసులు తెలిపారు. గురువారం ఆమె మృతదేహం ఇల్ఫోర్డ్ ప్రాంతంలో బ్రిస్బేన్ రోడ్డులోని ఓ కారు డిక్కీలో లభ్యమైందని తెలిపారు. ఏమైందో ఏమో.